సిద్దిపేట జిల్లా gajwel ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ 8వ వార్డు పల్లెపహాడ్ పరిధిలో మంగళవారం భారతీయ జనతా పార్టీ బలపరిచిన కౌన్సిలర్ అభ్యర్థి కేతావత్ ఆంజనేయులు విస్తృతంగా ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు. పార్టీ శ్రేణులతో కలిసి వార్డులోని ప్రతి ఇంటిని సందర్శించి కమలం పువ్వు గుర్తుకు ఓటు వేయాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆంజనేయులు మాట్లాడుతూ ప్రధాని మోదీ నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ వల్లనే భారతదేశం నేడు ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన దేశంగా ఎదిగిందని ఆంజనేయులు పేర్కొన్నారు. మల్లన్నసాగర్ ముంపు గ్రామం కావటంతో పల్లిపహాడ్ ప్రజలు సర్వస్వం కోల్పోయారని, మన వార్డు సమగ్రంగా అభివృద్ధి చెందాలంటే అది కేవలం బీజేపీతోనే సాధ్యమవుతుందని ధీమా వ్యక్తం చేశారు. వార్డు ప్రజలకు అందాల్సిన ప్యాకేజీలు, ఇంటి స్థలాలు, పెన్షన్లు, రేషన్ కార్డులు సకాలంలో అందేలా శక్తివంచన లేకుండా కృషి చేస్తానని హామీ ఇచ్చారు. గత 10 ఏళ్ల కేసీఆర్ పాలనలో కానీ ప్రస్తుత కాంగ్రెస్ పాలనలో కానీ ఎలాంటి వాస్తవ అభివృద్ధి జరగలేదని విమర్శించారు. ఒకసారి బీజేపీకి అవకాశం ఇచ్చి చూడాలని ఆయన కోరారు. ముఖ్యంగా వార్డులోని మహిళలు, యువత ఆలోచించి అభివృద్ధికి బాటలు వేసేలా కమలం పువ్వు గుర్తుపై ఓటు వేసి నన్ను భారీ మెజారిటీతో గెలిపించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, వార్డు సభ్యులు, మహిళలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
ఆంజనేయులు, కేతావత్ ఆంజనేయులు, మన 8వ వార్డు నుంచి పోటీ చేస్తున్నాను బీజేపీ తరఫున. మన 8వ వార్డు ప్రజలందరూ వచ్చి నన్ను భారీ మెజార్టీతో గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మన సమస్యలపై పోరాడాలంటే మన కాంగ్రెస్ పార్టీ ఏమీ చేయలేదు, బీఆర్ఎస్ పార్టీ కూడా ఏమీ చేయలేదు. మన బీజేపీని గెలిపిస్తే మార్పు అనేది జరుగుతుంది, ఖచ్చితంగా కొట్లాడే అవకాశం వస్తుంది. కాబట్టి మన సమస్యలపై ఖచ్చితంగా పోరాడతానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ భారీ మెజార్టీతో గెలిపిస్తారని కోరుకుంటున్నాను. సెంట్రల్ అన్ని విధాలుగా మోడీ నుంచి వస్తుంది కాబట్టి మనకు అభివృద్ధి అనేది జరుగుతుంది, ఖచ్చితంగా చేసి చూపిస్తానని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుతున్నాను. మరి అందరికీ అందుబాటులో ఉండి మీ ప్రజాసేవ చేసుకోవడానికి ఇది చేస్తున్నాను. ముప్పు గ్రామాల సమస్యలపై కూడా ఖచ్చితంగా కొట్లాడతానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. భారీ మెజారిటీతో నన్ను గెలిపించి మన 8వ వార్డుకు సంబంధించిన సమస్యలపై ఖచ్చితంగా కొట్లాడి అందరికీ ఇది చేస్తానని చెప్పేసి మనం కొట్లాడతాను. పువ్వు గుర్తుపై ఓటు వేసి అందరూ భారీ మెజార్టీతో గెలిపించాలని అక్క చెల్లెలు అన్నదమ్ములకు అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
gajwel మున్సిపాలిటీలో 8వ వార్డుకు బీజేపీ బలపరిచిన అభ్యర్థి కేతావత్ ఆంజనేయులు అన్నగారు మంచి సీనియర్ నాయకులు బీజేపీ, అదేవిధంగా సీనియర్ డాక్టరు. మన ముంపు గ్రామాల సమస్యలు ఈరోజు చాలా ఉన్నాయి కాబట్టి అనేకంగా ఈరోజు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అమ్మలు కానీ మన యువతి యువకులు కానీ జాబులు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి మల్లన్న సాగర్ సమస్యలు చాలా ఉన్నాయి కాబట్టి అన్న తెలుసుకొని మా సెంట్రల్ నుంచి వచ్చే నిధులు చాలా ఉన్నాయి కాబట్టి ఈ సెంట్రల్ నుంచి వచ్చే నిధులతో పని చేపిస్తూ ఈ ప్రజలలో మమేకమై వారి కష్టసుఖాల్లో పాలు పంచుకోవడానికైతే అన్న ఈ ఐదో వార్డు నుంచి పోటీ చేస్తూ మన బాధలు తెలుసుకోనికి నిలబడడం జరిగింది. మన మహిళలు కానీ, యువతి యువకులు కానీ, మన అందరూ గ్రామ పెద్ద మనుషులు అన్నగారికి ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించినట్టయితే మన ముంపు గ్రామాల్లో, మన పల్లెపాడులో ఉన్న సమస్యలు ప్రతి ఒక్కటి అన్న దగ్గరుండి మన జనాలలో ఉండి అన్నీ నెరవేరుస్తారు. కాబట్టి అందరూ ప్రతి ఒక్కరూ ఈరోజు సెంట్రల్ నుంచే వచ్చే నిధులు మనకు అనేకం ఉన్నాయి కాబట్టి మన మున్సిపాలిటీలో అందరూ పువ్వు గుర్తుకు వేసి ఆంజనేయులు అన్నగారిని భారీ మెజారిటీతో గెలిపిస్తారని. జై శ్రీరామ్.